శారదవై పార్వతి వై సిరులను కురిసే శ్రీరమణై నీరాజనం అందుకో మాతా శరణంటి నన్నేలుకో. దీవెనలీయవే వీణాపాణి సేవల గుణవే శ్రీ శర్వాణి నీ కరుణనే కోరిన వరమై నా కవితే నీ పూకుసుమమై నీరాజనం అందుకో మాతా శరణంటి నన్నేలుకో. చల్లని నీ కను సన్నలలోన తల్లి నీ పద సన్నిధిలోన చల్లని నీ కను సన్నలలోన తల్లి నీ పద సన్నిధిలోన నిరతము కొలిచే భాగ్యము నీవా శరణిక నీవే కావగరావా నీరాజనం అందుకో మాతా శరణంటి నన్నేలుకో.